హాయ్ అండి, వచ్చేసింది మీ రేణు. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటికి దేబట్టి రెండు రోజులు అవుతుంది. అయినా సరే వాళ్ళు అక్కడ ఉండట్లేదు. ఎందుకంటే మా అమ్మ కావాలి, మా డాడీ కావాలని రోజు ఏడుస్తున్నారంట. ఇంకా మా అమ్మ ఏమో ఫోన్ చేసి వచ్చి మీ పిల్లలు మీరు తీసుకెళ్ళండి అని చెప్పింది. ఇంకా అందుకనేసి మా ఆయన నేనైతే ఇగోండి సండే రోజు, అదే ఆ రోజు గంధమమ్మస్ కూడా ఉంది. ఇంకా ఆ రోజు అయితే బయలుదేరాము. ఇంట్లో పూజ అయితే నేనేం చేయలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి కదా చికెను మటన్ అని పెడతారు, అక్కడ తినొచ్చు, మరి పూజ చేస్తే తినడం అవ్వదు కదా అనేసి అని నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి కాబట్టి తొందరగా రెడీ అయిపోయాను. నాకైనా చెమటలు పట్టేస్తున్నాయి చూడండి. మా ఆయన మెల్ల పెళ్లి కొడుకులాగా తలదూకుని మెల్లగా అయితే బండి తీసాడు. ఇగో రోడ్డు మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఎవరూ లేకలేదు, ఎందుకంటే టైం అప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. తర్వాత మేమైతే ఇంకా ఇంట్లో దీపం ఎలాగో పెట్టలేదు కదా, గుడికైతే వెళ్దామని అయితే ఇగోండి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా ఆ దర్శనం అయితే అయిపోయింది. తర్వాత అయితే ఇగో రోడ్డు మీద అయితే వెళ్తున్నాము. హైవే దగ్గర మా ఆయనకి చిన్న పని ఉందని పక్కనున్న షాప్ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను రోడ్డు మీద వెళ్ళిన వెహికల్స్కి, ఎందుకంటే సండే కాబట్టి మొత్తం హాలిడే కాబట్టి పిల్లలు స్కూల్ కూడా లేవు కాబట్టి చాలా ఖాళీగా ఉంది. ఇంకా అన్లిమిటెడ్ షాప్ చూడగానే మనం ఎప్పుడు అన్లిమిటెడ్ బట్టలు తీసుకుంటామా అనిపించింది. తర్వాత అయితే ఇగోండి ఇక్కడ ఒక టిఫిన్ షాప్ నేను తీసాను అనుకున్నాను, వీడియో మర్చిపోయాను. తర్వాత మా ఆయన అయితే వచ్చేసాడు. ఇంకా మేమైతే చేపలు కొందామని కాంప్లెక్స్ దగ్గర ఉన్న చేపల మార్కెట్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా గేట్ దగ్గర నుంచే మా ఆయన ఎయ్యే బోల్డ్ జనాలు ఉన్నారు, పద పద అక్కడ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏవో చేపలు తీసుకుందామని మా ఆయన నా రెకొట్టుకొని వెనక్కి లాగేశాడు. నేనేమో లేదు ఇంతవరకు వచ్చి వీడియో అయినా తీసుకోవాలి కదా, దా లోపలికి వెళ్దాం అనేసి అన్నాము. అప్పుడు ఒక రెండు మూడు షాపులు అయితే తిరిగిన తర్వాత మా ఆయనేమో బేరం ఆడాడు. చేపలు బేరం కుదిరింది కానీ చేయించడానికి మాత్రం ఒక పది మంది లైన్ కట్టాలి, ఇంకెందుకులే అంత టైం అనేసి అని కొద్ది కొద్ది వీడియోస్ అయితే తీసుకున్నాము. చూడండి ఎంత పెద్ద రైలు అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరు అయితే పిల్లలు కూర్చుండిపోయారు, వాళ్ళ అమ్మ నాన్న అటు ఇటు తిరుగుతుంటే. తర్వాత అయితే ఇగోండి ఇవైతే మెట్టలు అంటారు. చిన్నప్పుడు బురదల్లో లేకపోతే చెరువుల్లో అంటే పొలాల్లో అంటే దొరికేవి, ఇప్పుడు ఇక్కడ మాత్రం పాముల్లాగా అమ్మేస్తున్నారు. తర్వాత అయితే మేము నాతేపాలెం అయితే వచ్చేసాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోన ఈ చేపలు అయితే బేరమాడాము. చేపలు అయితే తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అమ్మ వచ్చావా అని పలకరించేసి రా టిఫిన్ తిందావు అన్నది. ఇంట్లో కూడా నేనేం తినలేదు, ఇంకా కూర్చొని అయితే తినేస్తున్నాను. మా అమ్మ వేడి వేడి దోశలు అయితే వేస్తుంది నా కోసం. అగోండి అక్కడ దగ్గరికి వెళ్ళి మా ప్రంతి కూడా వీడియో తీసేస్తుంది, అలా అమ్మమ్మ వేస్తుందని. చూడండి ఎంత సేఫ్గా ఉంది మా అమ్మ వేసిన దోశ. ఇంకా ఆ దోశ తీసుకొచ్చి నాకు మూడు దోశలు వేసింది, తినేసాను. తినేసిన తర్వాత కాసేపు స్లీప్ వేస్తాను. ఇంకా వెంటనే లెగిసిన తర్వాత ఇగో ఈ గిన్నె మా అమ్మ అక్కడ ఏదో పని చేస్తే గిన్నె అక్కడ ఉంది.
ఈ గిన్నె ఉంది కదండి, ఈ గిన్నె అయితే చిన్నప్పుడు మేము అన్నం తినేవాళ్ళం.
ఆ గిన్నె చూడగానే చిన్నప్పుడు విషయం గుర్తొచ్చింది.
అప్పుడు చెయ్యి అయితే పెడితే చక్కగా ఇంతలాను ఇక్కడ వరకే అన్నం తినేవాళ్ళం.
నేను చిన్నప్పుడు అయితే ఈ గిన్నెలోనే ఎక్కువ అన్నం తినేదాన్ని. ఇంకా అదే చూపిస్తున్నాను మా పిల్లలకి.
ఇప్పుడు ఇందులో ఎలా చెయ్యి పెట్టినా సరే చెయ్యికే సరిపోతుంది గిన్నె.
అప్పుడు నా చెయ్యి ఈజీగా వెళ్ళిపోయేది, పెద్ద గిన్నెలా కనిపించింది నాకు.
అప్పటికి ఇప్పటికి నేను మారిపోయాను, గిన్నె మాత్రం ఇలాగే ఉంది.
అప్పుడు ఈ గిన్నె ఇప్పుడు నా చెయ్యి కూడా దూరట్లేదు.
ఈ గిన్నె మాత్రం ఎప్పటి నుంచి బాగానే మా అమ్మ వాడుతుంది.
అప్పటికి ఇప్పటికి గిన్నె అలాగే ఉంది, కానీ నేనే మారిపోయాను. ఏదైనా చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తే అది వేరే కదా.
ఏదైనా స్వీట్ మెమరీ కదా.
తర్వాత అయితే మా పిల్లలు నవ్వుతున్నారు నేను చెప్తుంటే. మా అమ్మ ఓ పక్క గారెలు అయితే వేసేస్తుంది, ఎందుకంటే ముందు రోజు టిఫిన్కి నానబెట్టినప్పుడే గారెలు రుబ్బు కూడా రుబ్బేసింది. ఇంకా అది ఫ్రిడ్జ్లో తీసి ఒక అరగంట తర్వాత వేసింది. వేస్తే అవి అంటేస్తున్నాయి అంట, అమ్మ గారెలు అంటేస్తున్నాయి చూడు అంటుంది నన్ను. ఇంకా అవి ఎలాగోలాగా తిప్పలు పడి గారెలు అయితే చేసింది. ఇంకా చికెన్ అయితే కూడా వండాము, చెరువు చేపలు కూడా ఇంక తీసుకొచ్చాం కదా, అవి కూడా చేసింది. గారెలు అయితే మేము వేడివేడిగా వండుతుండగా తినేసాము. ఇంకా అవైతే కొంచెం ఉన్నాయి. ఇంకా మా నాన్న నేను మాసి మా ప్రణతి కూర్చున్నాము. ఇంకా అప్పుడైతే తింటున్నాము. మా ఆయన తిందోరా అంటే నేను అప్పుడే తినను అని చెప్పాడు. కానీ నేను అప్పుడే దోశలు తిన్నా, మళ్ళీ ఆకలేస్తుంది. మా ఆయన ఎప్పుడో మార్నింగ్ తిన్నాడు, అయినా మా ఆయనకి ఆకలేదు. ఇక్కడ మా అసి పాప ఏమో చిన్న గరిటె తీసి అన్నాన్నేమో గరిటె ఐస్ క్రీమ్ కప్పుల్లాగా వేసుకుంటుంది. ఏదో ఒకటి తినడం కావాలి కదా అనేసి మరి ఇంకేం అనలేదు. నేను మాత్రం చక్కగా కూర్చొని ఇంక తినేద్దామని మా నాన్నతో సొల్లేస్తూ ఇంకా అలా తింటూనే ఉన్నాను. తర్వాత మా అసి పాప అయితే వెంచుకుంటుంది గ్రేవీ ఆ ఏదో ఓరాలు తీసినట్టు. ఇంకా చికెన్ కర్రీ అయితే బాగానే ఉంది. చేపలే కొంచెం నాకు నచ్చలేదు, ఎందుకంటే ఆ చేపల్లో ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. ఒకసారి ముళ్ళు గుచ్చిందా ఆ తిప్పలు పడలేము. అందుకే చేపలు అయితే నేను ఎక్కువ తిన్ను. మొత్తానికైతే సండే లాగా ఇలా గడిచిపోయింది. Bye bye, subscribe.